హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం 5 రూపాయల మ్యూల్ నాణెం గురించి చర్చించుకోబోతున్నాం. ఇది ఇటీవల వేలం పెట్టి 10 లక్షల రూపాయలకు అమ్ముడైంది. నిజంగానే ఒక అద్భుతమని చెప్పాలి. ముందుగా మ్యూల్ నాణెం అంటే ఏంటి అంటే, ఒక నాణెం తీయబడినప్పుడు సాధారణంగా ముందు భాగం మరియు వెనుక భాగం ఒకేలా ఉంటుంది. కానీ మ్యూల్ నాణెం అంటే ఈ రెండు భాగాలు సరైన జత కాకుండా ఒకటి వేరొక నాణెం యొక్క భాగంతో కలిసి తీయబడిన నాణెం. ఇది సాధారణంగా ఉత్పత్తిలో ఒక పొరపాటు లేదా చెక్కుదలలో జరిగిన తప్పిదం. దీనివల్ల ఆ నాణెం అరుదైనదిగా మారిపోతుంది. మన 5 రూపాయల మ్యూల్ నాణెం గురించి మాట్లాడుకుందాం. ఈ నాణెం 1970లలో ప్రింట్ అయింది. దానిలో ముందు వైపు భాగం 5 రూపాయల సాధారణ రూపాన్ని కలిగి ఉంటుంది. కానీ వెనుక భాగం వేరే విలువ గల నాణెం యొక్క భాగం ఉంది. ఇది కలిపినప్పుడు చాలా అరుదైన రూపం ఏర్పడింది. సాధారణంగా ఈ మ్యూల్ నాణెం సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. అందుకే కలెక్టర్లు, నాణెం ప్రేమికులు ఈ రకమైన నాణాలను పెద్ద గౌరవంతో చూస్తారు. ఈ 5 రూపాయల మ్యూల్ నాణెం వేలం పెట్టినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే దీనికోసం వేలందారులు భారీగా పోటీ పడుతూ 10 లక్షల రూపాయలు చెల్లించారు. ఇది ఒక రికార్డు స్థాయి ధర. అలాంటి ధరలు సాధారణంగా అరుదైన నాణాలకే వస్తాయి. ఇది మాత్రం మన 5 రూపాయల నాణానికి వచ్చింది. ప్రాముఖ్యమైనది ఎందుకంటే ఇది ఒక పాతకాలం నుంచి వస్తుంది. పాత నాణాలైతే వాటి లెక్క ఉంటే చాలా అరుదైనవి. దాని విలువను అనూహ్యంగా పెంచుతుంది. మ్యూల్ నాణాలు కూడా అటువంటి అరుదైన నాణాలే. నాణంలో ఉండే ఈ చిన్న తప్పిదం దీనిని ఇతర 5 రూపాయల నాణాల నుంచి ప్రత్యేకంగా నిలబెట్టింది. ఈ నాణెం యొక్క నిర్మాణం, మెటల్ క్వాలిటీ, దాని మెరిసే తీగలు, ప్రతి వివరంలో ఉండే ప్రత్యేకత మన నాణా మరింత విలువైనదిగా చేస్తుంది. అలాగే ఈ నాణెం మార్కెట్లో అత్యంత అరుదైన మ్యూల్ నాణాలలో ఒకటిగానే చెప్పొచ్చు. దీనికి కలెక్టర్లలో మంచి డిమాండ్ ఉంది. అందుకే ఈ వేలం ధర కూడా బాగానే పెరిగింది. సేకరించడం కాదు, వాటి వెనుక ఉన్న చరిత్ర, వాటి లోపాలు, అందులో ఉండే చిన్న చిన్న ప్రత్యేకతలను గుర్తించడం కూడా. ఈ 5 రూపాయల మ్యూల్ నాణెం కూడా అలాంటి అరుదైన సేకరణలో ఒకటి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.